కాలనీకి వెళ్ళడం జరిగింది ఆదిలాబాద్లో నగరం నడిబొడ్డున ఉన్నది వెయ్యి మంది వెయ్యి మంది గోండు కోలాం ఇతర ఆదివాసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు మరందరూ కూడా అక్కడ ఎప్పటి నుంచో కబ్జాలో ఉన్నారు సరే ప్రభుత్వం దాని మీద ముందడుగేస్తలేదు అందులో ప్రైవేట్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఉందని చెప్తున్నారు ఇబ్బంది లేదు అది ఏదున్నా వాళ్ళని పిలిచి మాట్లాడితే సాల్వ్ అయ్యేటటువంటి సమస్య అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు ఈ మావల అనేటటువంటి కొత్త మండలం చేసుకున్నాం మనం ఆ మావలలో ఒక నూట ఎనభై ఒక్క ఎకరాలు ప్రభుత్వం భూమి కబ్జా ఉన్నది మంచిగా బాజాప్త రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వెనక ఉన్నదారు పెద్ద పెద్ద నాయకులే నేను వ్యక్తుల పేర్లు చెప్పదలుచుకోలేదు వ్యవస్థలో ఉన్న లోపాలు ఎత్తి చూపుతా ఉన్నా ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నూట ఎనభై ఒక్క ఎకరాల భూమిని మీరు బాజాప్తాగా దర్జాగా పెద్దోళ్ళ కోసం రిజిస్ట్రేషన్ చేసి చెయ్యగలిగితే మరి పేదవాళ్ళు వెయ్యి మంది ఇండ్లు లేవు స్కూల్ లేదు లైట్ లేదు నీళ్లు లేదు దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆదివాసీల కోసం ఎందుకు ఒక అడుగు ముందుకేస్తలేరు ఎందుకు మీకు పెద్ద మనసు వస్తలేదు ఎందుకు వారికి రిజిస్ట్రేషన్ చేస్తలేరు అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ఖచ్చితంగా ఈ కొమరం భీం కాలనీలో ఉండేటటువంటి బిడ్డలని అందరినీ కూడా తీసుకొని మేము గవర్నర్ గారి దగ్గరికి వెళ్తాం ఆ సమస్య పరిష్కరించడానికి తెలంగాణ జాగృతి చిత్తశుద్ధితో పనిచేస్తుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మరి బోత్లో రెవెన్యూ డివిజన్ కావాలనేటటువంటి డిమాండ్ ఉన్నది ఆ రెవెన్యూ డివిజన్ సాధించుకోవడానికి జాగృతి నాయకులు కార్యకర్తలు పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మనం బోత్లో డ్యామ్స్ కుప్టీ ఇందాక అనుకున్నాం నలభై ఏళ్ళ నుంచి కుప్టి గురించి మాట్లాడే అక్కడ తట్టి తట్టాడు మట్టి కూడా మనం ఎత్తిపోసుకోలేదు బీఆర్ఎస్లో కావచ్చు ఇప్పుడు కావచ్చు అదేవిధంగా సిరిచెల్మ దగ్గర కూడా ప్రాజెక్ట్ కావాలని బోత్ నుంచి అడుగుతున్నారు సో బోత్లో ప్రాజెక్ట్ల ప్రాజెక్టుల సాధనకు ప్రత్యేక కార్యాచరణ జాగృతి తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా బోత్ నియోజకవర్గంలో మనం అనేక కొత్త మండలాలు చేసుకున్నాం ఎక్కడా కూడా ఒక ఆఫీస్ లేదు ఎక్కడ కూడా ఒక కూర్చొని పరిపాలన అధికారులు మరి పనిచేసేటటువంటి పరిస్థితి లేదు సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా సరే గవర్నమెంట్ ఆఫీస్ లేవనుకుంటే వదిలేద్దాం కానీ వెల్ఫేర్ స్కూల్స్ ఏవైతే పెట్టినరో వాటికి కూడా అక్కడ వసతులు లేక బిల్డింగ్లు లేక వాటిని కూడా ఆదిలాబాద్కి షిఫ్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది సో పెట్టిందేమో బోత్లో ఉండేటటువంటి పిల్లల కోసం స్కూల్ ఏమో వచ్చి ఉన్నది ఆదిలాబాద్లో సో అట్లా కాకుండా స్కూల్స్కి ఇమీడియట్ గా అక్కడ బిల్డింగ్స్ ప్రొవైడ్ చేయాలి బిల్డింగ్స్ కట్టియాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా బోత్లో వంద పడకల హాస్పిటల్ కడతామని చెప్పి మా ఆడబిడ్డలకు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పి ఇదివరకు మాట ఇవ్వడం జరిగింది ఆ వంద పడకల హాస్టల్ హాస్పిటల్ కట్టాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా అదే విధంగా టెంపుల్ పోయి వచ్చినాం నిన్న ఆ జైనత్ అనేటటువంటిది పదకొండు వందల సంవత్సరాల పైబడి పాత పురాతన చరిత్ర ఉన్నటువంటి ఆలయం లక్ష్మీనారాయణ స్వామి ఆలయం కంప్లీట్ గా నిరాదరణకు గురైతున్నది ఒక్క ఇరవై లక్షల రూపాయలు మా ఎంపీ నగేశన్న గారు వారి నిధుల నుంచి ఇస్తే గర్భగుడిలో స్వామివారి మీదకి వాననీళ్ళు రాకుండా ఉంటాయి ఎలక్షన్లు వచ్చినప్పుడేమో రాముడి పేరు చెప్పుకొని బిజెపూర్లో ఓటు అడుగుతారు ఎలక్షన్లు లేనప్పుడు ఆ గుడి అంత దారుణమైన పరిస్థితులు ఉంటే కనీసం బీజేపీ ఎమ్మెల్యే గారికో ఎంపీ గారికో అడిగి పోయి చూసే తీరికలేదు నేను డిమాండ్ చేస్తున్న చేస్తున్నా నగేశన్ ఇదివరకు నాతో కూడా కలిసి ఎంపీగా పనిచేసినారు అన్న తప్పకుండా మీరు స్వయంగా మీ ఎంపీ లాడ్స్ నుంచి ముందు ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి స్వామివారికి గర్భాలయంలో ఇబ్బంది అవుతుంది నేను కూడా ఇతర మిత్రుల్ని వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాం ఏమాత్రం అవకాశం ఉన్నా అక్కడ నేను జైనత్ మాట మాట వచ్చిన వచ్చే సంవత్సరం లోపల జైనత్ గుడి అభివృద్ధికి ఎంతో కొంత నిధులు సాధించుకొని మీ దగ్గరకు వస్తా అని చెప్పినా ఆ మాట కూడా నిలబెట్టుకుంటా కాకపోతే ఇక్కడ ఎంపీ కాబట్టి ఇక్కడ ప్రజలు మీ కోటేషి గెలిపించారు కాబట్టి నేను నగేశ్ అన్నను మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అదేవిధంగా పాయల్ శంకర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అన్న బీజేపీ అంటే ఓన్లీ ఎన్నికలప్పుడే రాముడు గుర్తు రావద్దు లక్ష్మీనారాయణ స్వామి కూడా రాముడు అవతారమే ఒక్కసారి జైనత్ దాకా పోయిరాండి ముంగట ఒక అరవై ఎకరాల కోనేరు ఉన్నది నిరుపయోగంగా పడి ఉన్నది మంచి టూరిస్ట్ ప్లేస్ అయ్యే అవకాశం ఉంది కుంటాలోకి వచ్చినటువంటి వాళ్ళు టూరిస్ట్ సర్కిల్ డెవలప్ చేస్తే జైనద్కు వచ్చే అవకాశాలు ఉంటాయి ఒక్కసారి దాని మీద శ్రద్ధ పెట్టవలసిందిగా నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా ఏవైతే కొత్తగా గ్రామ పంచాయతీలు అయినటువంటి గోండు గూడాలు ఉన్నాయో వాటిలో ఎక్కడా కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది ఎక్కడా కూడా ఒక రేషన్ షాప్ లేదు ఎక్కడా కూడా ఒక అంగన్వాడికి పర్మనెంట్ బిల్డింగ్ కానీ స్ట్రక్చర్ కానీ లేదు దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటి కోసం కేంద్రం నుండి నిధులు తీసుకురావాల్సిందిగా బీజేపీ ఎంపీ గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇంకా ఆదిలాబాద్ ఐటీ టవర్ ఉన్నది ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉన్నది కంప్లీట్ అయిన తర్వాత మరి ఇక్కడ మంచిగా ప్రాజెక్టులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని శ్రీధర్ బాబు గారిని నేను డిమాండ్ చేస్తున్నా నిన్ననే చూసినాం మనం ఎయిర్పోర్ట్ కోసము ఏడు వందల ఎకరాలు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది మరి ఈ ఏడు వందల ఎకరాలు ఇప్పుడు ఉన్నటువంటి ఆదిలాబాద్లో సేకరణ మొదలు పెడితే చాలా ఇండ్లు పోతాయి చాలా భూములు పోతాయి చాలామంది డిస్ప్లేస్ అయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది నేను నిన్న చాలా మందితో ఇంటరాక్ట్ అయిన ప్రాథమికంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కొంచెం ఆదిలాబాద్ ఊరు బయట కనుక ప్రభుత్వ భూమి ఎక్కడుందో అక్కడ చూసి ఎయిర్పోర్ట్ కట్టుకుంటే ఆదిలాబాద్ టౌన్కి బాగుంటుంది ఆ మధ్యలో ఏరియా అంతా కూడా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది ఆ టౌన్ మధ్యలో మీరు వెయ్యి ఎకరాల సేకరణ ఇప్పుడు మొదలు పెడితే అనేక ఇండ్లు పోతాయని చాలా మంది స్థానికులు చెప్తా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆ విషయంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇక విధంగా మరి అండర్ బ్రిడ్జ్లు రెండు ఉన్నాయి ఒక తామ్సీ స్టాండ్ దగ్గర అండర్ బ్రిడ్జ్ ఒకటి ఉంది ఆదిలాబాద్ పట్టణంలో ఒక ఓవర్ బ్రిడ్జ్ ఉన్నది ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఫ్లైఓవర్ ఈ రెండు పూర్తిగాక ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతున్నారు రెండు కూడా రైల్వేకి సంబంధించిన అంశాలే రెండు కూడా నగేశన్ ఒక్కసారి పోయి రైల్ మంత్రిని కలిస్తే అయిపోయేటటువంటి అంశాలే కాబట్టి బీజేపీ ఎంపీ గారు శ్రద్ధ పెట్టాలి ఈ విషయంలో కోరుతా ఉన్నా కేసీఆర్ గారు అన్నాడు ఒక ప్రపోజల్ చేసిండు పఠాన్ చెరు ఆర్మూర్ ఆదిలాబాద్ ఈ రైల్వే లైన్ చేస్తామని ఆనాడే ప్రాథమికంగా సర్వేకు మేము ప్రయత్నం చేసినాం కానీ అది ఎక్కడ అక్కడ ఆగిపోయి ఉన్నది సో ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఎంపీ గారు మిగతా ప్రజాప్రతినిధులు కలిసి ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ కోసం ప్రయత్నం చేయాలి అది వచ్చినట్టయితే చాలా మంచి కనెక్టివిటీ పెరుగుతుంది పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది నిన్న నేను ఇక్కడ చూసిన దాన్ని మొత్తంలో కూడా అర్థమైంది ఏంటంటే ఆదిలాబాద్ లో చెప్పుకోదగ్గ పరిశ్రమ ఒకటి కూడా లేదు ఆ పరిశ్రమ రావాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము లక్ష్మణ్ అట్రా కోరుకుంటా ఉన్నాము కాబట్టి మరి పరిశ్రమలు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి ప్రజాప్రతినిధులను కోరుతూ ఉన్నాం అదేవిధంగా తర్ణం బ్రిడ్జ్ చూసుకుంటూ వచ్చినాము రాంగమే అది ఎంత దారుణంగా ఉందంటే మొన్ననే ఒక పిల్లగాడు కొట్టుకపోయాడు అక్కడ కొట్టుకపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు కాకుండా ఖచ్చితంగా తర్ణం బ్రిడ్జ్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి ఇంకా చాలా ఉన్నాయి ఆదిలాబాద్ టౌన్లో మన కానాపూర్ చెరువు మీ అందరికీ తెలిసిందే మొత్తానికి మొత్తం గుర్రం డెక్క వచ్చింది అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అందంగా ఉందంటే కనీసం గుర్రం డెక్కను కూడా క్లీన్ చేసేటటువంటి తీరిక లేనటువంటి పరిస్థితిలో ఉన్నది శ్రద్ధ కొంచెం పెట్టవలసిందిగా పట్టణం మీద మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అవును ఇక ఇక విద్య గురించి చెప్పుకుంటే ఇవాళ నుంచి ప్రైవేట్ కాలేజీలన్నీ కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది ప్రభుత్వం సిగ్గుపడాలే కాంట్రాక్టర్లకేమో వేల కోట్లు ఇవ్వడం ప్రాథమిక విద్యకు అదేవిధంగా కళాశాల విద్యకు పేద విద్యార్థులు ఎవరైతే డిపెండ్ అవుతారో మీ ఫీ రియంబర్స్మెంట్ మీద అది మీరు చెల్లించకపోవడంతో ఇవాళ బడ్జెట్లో నడిచేటటువంటి అన్ని ప్రైవేట్ కళాశాలలు కూడా బంద్ పెట్టినటువంటి పరిస్థితి అంటే విద్యను డైరెక్ట్గా మీరే మొత్తానికి నాశనం చేస్తున్న పరిస్థితి మీరు ఉన్నటువంటి గురుకుల నడపలేరు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు నడపలేరు ప్రైవేట్ వాళ్ళు నడిపిస్తుంటే కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వడం లేదు మేము సంపూర్ణంగా ప్రైవేట్ కళాశాలల వాళ్ళకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం ఈ విషయంలో ఎందుకంటే మీరు పేద పిల్లలకు చదువు చెప్పడంలో ప్రభుత్వం కన్నా ఒక అడుగు ముందున్నారు మీకు రావాల్సిన బకాయిలు మీరు మీరు రాకపోవడం అన్నది చాలా దారుణం కాకపోతే ఏమాత్రం అవకాశం ఉన్నా పిల్లలకు చదువులు సెమిస్టర్ మీద ఎఫెక్ట్ పడకుండా చూడాలని కూడా ప్రైవేట్ కళాశాలల వాళ్ళని నేను కోరుతా ఉన్నాను ఒక రోజో రెండు రోజు సింబాలిక్గా బంద్ పెట్టి ఆ తర్వాత పిల్లలకు చదువు చెప్పడం కంటిన్యూ చేయగలిగితే పరీక్షలు రాయడంలో వాళ్ళకి ఇబ్బంది రాదు కాబట్టి ఆ దిశగా ప్రైవేట్ కళాశాల వాళ్ళు ఆలోచన చేయాలి మీరు బంద్ పెట్టుండి మీకోసం మీ తరఫున మేమందరం కొట్లాడతాం ప్రభుత్వం డబ్బులు ఇచ్చే విధంగా ఫైట్ చేస్తాం ఎందుకంటే నేను కౌన్సిల్లో ఆ రోజు గట్టిగా సీఎం గారిని నిలదీసినప్పుడు ఆయన ఒప్పుకున్నాడు ఫీ రీఎంబర్స్మెంటు మేము ప్రతి నెల వేస్తామని చెప్పి ఈఎంఐ కట్టినట్టు కడతామని చెప్పిండు కానీ ఆ మాట తప్పిండు కాబట్టి ప్రైవేట్ కళాశాల మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సింబాలిక్ వన్ టూ డేస్ బంద్ చేయండి కానీ ఆ తర్వాత పిల్లల చదువులు ఎఫెక్ట్ పడకుండా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇక మా ఆడబిడల గురించి అయితే చెప్పుకునే అవసరమే లేదు కోటి మందిని కోటీశ్వర్లు చేస్తా అని చెప్పిన సీఎం గారు ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయలేదు మరి ఎక్కడో మహబూబ్ నగర్లో అక్కడ ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు కానీ ప్రత్యక్ష ఫలితాలు అయితే మహిళలకు ఎక్కడ రాలేదు కాబట్టి మహిళల్ని ఎంపవర్ చేసే దాంట్లో ప్రత్యేకించి ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో ఏ పరిశ్రమ లేదు జీవనోపాధికి మార్గం లేదు కాబట్టి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఇంకా కాస్త ఎంపవర్ చేయాలని చెప్పి నేను సీఎం గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక మందులు హాస్పిటల్ వ్యవస్థ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది ఇక ఉట్నూరు ఉన్నది దాన్ని మూడు టర్మ్స్ నుంచి ఎన్నిక పెట్టలేము ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది వీళ్ళు ఎన్నిక పెడతలేరు అది మున్సిపాలిటీ చేస్తామని చెప్పినాము అట్లనే ఆపిపెట్టినాం కాబట్టి దానిని ఏదో ఒకటి డిసైడ్ చేయాలి ఇప్పుడు మరి లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయో ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి డిసైడ్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము మరి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక పత్తి రైతు మనకి ఇప్పుడే తెలిసింది తలమడుగు మండలంలో మన రుయ్యాడ గ్రామం భూమిరెడ్డి గారు మా ఇదివరకు సీనియర్ నాయకుడు ఉండే రుయ్యాడ గ్రామం వారి సొంత గ్రామంలోనే ఒక పత్తి రైతు పాపం మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు వారిని పరామర్శించడానికి కూడా ఇప్పుడు మేము వెళ్తాం మధ్యాహ్నం కాకపోతే ఇది జరుగుతుంది పత్తి రైతు గోస అనేటటువంటిది మామూలు గోస కాదు ఆ ఉసురు మీరు ఓసుకోకండి అని చెప్పి బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఇద్దరిని కూడా నేను కోరుతా ఉన్నా దయచేసి సీరియస్గా తీసుకోండి ఇటువంటి ఆత్మహత్యలు మొదలైతే ఆగవు కాబట్టి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము థ్యాంక్ యూ జై తెలంగాణ వన్ ఎయి వన్ ఎయిటీ వన్ ఎక్కర్స్ మా వాళ్ళ సర్వే నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర బయట అయితే బాగుండదు మీకు ఏమంటే ఇచ్చేస్తా మీరు రాసుకోండి కాకపోతే అందరు పెద్ద పెద్ద మనుషులే ఉన్నారు నేనేమంటున్నా అంటే ఇది ఇంపార్టెంట్ కాదు అక్కడ వెయ్యి మంది గోండులు ల్యాండ్ లేక భూమి లేక పాపం వసతులు లేక చచ్చిపోతున్నారు వాళ్ళకు ల్యాండ్ ఇవ్వడానికి ఎందుకు మనసు వస్తలేదు ఇటువంటి వాళ్ళకి దగ్గరుండి ఎమ్ఆర్ఓలు ఎంఆర్ఓలు అందరు కలిసి రిజిస్ట్రేషన్ చేసిర్రు అది కరెక్ట్ కాదు చెయ్యాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఏదైతే కొమరం భీమ్ కాలనీ చూసినామో ఆ కాలనీకి తక్షణమే వాళ్ళకు భూమి మీద హక్కులు ఇవ్వాలి గోండు గోండులకు అని చెప్పి కోరుతా ఉన్నాం ఇవ్వకపోతే ఇట్లాంటివన్నీ బయటకు తీయాల్సి వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తున్నాం అన్నట్టు అట్లా Jagruti, the... is, uh, we are to collecting the data and uh, the on the exactly. what is the intention behind launching your uh, jagruti Janambata is a program to get to know the issues of the people uh, very close to the ground see hearing about a issue is one thing but practically going there, seeing, understanding all the perspectives of the issue is another thing. So, we are trying to do that. There is severe distress across Telangana rural areas and also in the towns. So, we want to understand what is happening. And when anybody raises certain issues, at least a part of it will get resolved immediately. Rest can be followed up and resolved in time. So, that is the fundamental agenda. So, Telangana Jagruti always had a very strong committees across telangana earlier. now we are trying to revitalize our organization. in the process, we will also strengthen our organization while solving the issues of the people. What is the political angle to it? there is no political angle. there is public angle to it. that is what we are doing. So you are I'm, a part part. Part. I'm not an astrologer, sir. i don't know what will happen in future. thank you. Part. ముహూర్తం కూడా మీరే ఫిక్స్ అన్న అట్లాంటిది ఏం లేదన్న ప్రజాబాట చాలా అద్భుతంగా ఫినిష్ చేసుకుంటాం ఏప్రిల్ పదమూడుకు ప్రజాబాట ముగుస్తుంది అంటే ఈ నాలుగు నెలలు కూడా నిన్న మీరు ఆదిలాబాద్లో డే అంతా మాతో ఉన్నారు అప్ క్లోజ్గా ప్రతి సమస్యను ఇంటర్నల్గా డీప్గా అర్థం చేసుకోవాలన్నది మేజర్ ఇంటెన్షన్ అట్లా ప్రతి చోటికి వెళ్తున్నాం ఎన్ని చోటికి వీలైతే అన్ని చోట్లకి వెళ్తున్నాం ఈ నాలుగు నెలల కాలంలో మా వల్ల ఒక నాలుగు సమస్యలకు పరిష్కారం దొరికినా కూడా మా జన్మధన్యమైనట్టు భావిస్తాం తెలంగాణ జాగృతి సంస్థ బలోపేతం కూడా చేసుకుంటూ వెళ్తాం ప్రాసెస్లో మా పాత కార్యకర్తలు ఉన్నారు కొత్త వాళ్ళు ఉన్నారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్నాం అల్టిమేట్గా మేము ప్రజలకు ఒక్క చిన్న సమస్య పరిష్కారం చూపగలిగిన మంచిదే అనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నాం జూబ్లీ ఏమైనా ఇంట్రెస్టింగ్ ఉంది ఏం జరుగుతుందో లేదు కానీ ఒకటి బాధ కూడా ఏంది అని అంటే అన్ని పార్టీలలో అందరు పెద్ద నాయకులు ఓన్లీ జూబ్లీస్నే ఉన్నారు నిజంగా నిన్న ఒక రైతు ఒక మాట అన్నాడు జూబ్లీ రైతులు ఉంటే మాత్రం ఇమీడియట్గా మా పత్తి పరిష్కారం అవుతుండే పత్తి సమస్య అన్నాడు ఇప్పుడు ఆడ రైతులు లేరు ఎలక్షన్ నడుస్తుంది కాబట్టి అసలు రైతులు వీళ్ళు ఇక్కడ పట్టించుకుంటులేరు అదే ఏదైనా ఒక రూరల్ నియోజకవర్గంలో ఎలక్షన్ అయితే ఖచ్చితంగా ఇవాళ మొత్తం తడిసిన వడ్లు కొనేటోళ్ళు తడిసిన మొక్కలు కొనేటోళ్ళు తడిసిన పత్తి కొనేటోళ్ళు ఎన్నికలు అర్బన్ ఏరియాలో అవుతుంది పట్టణంలో అవుతుంది కాబట్టి రైతుల్ని పట్టించుకుంటులేరు అది మాత్రం చాలా దారుణం అంటే ఇరిగేషన్ రైతుల సమస్యలు అనేటటువంటి అన్న సీజనల్ గా పంటలు వచ్చినప్పుడు అలా వస్తానే ఉండేటివి కానీ ఈసారి ప్రకృతి వైపరీత్యం కూడా దానికి తోడైంది ఇరిగేషన్ సమస్యనేమో ప్రభుత్వాలు తీర్చగలిగింది వాళ్ళ చేతులు ఉన్నాయి ప్రకృతి వైపరీత్యం వాళ్ళ చేతుల లేదు కానీ ప్రకృతి వైపరీత్యమైన ప్రభుత్వ వైఫల్యమైన అల్టిమేట్ గా రైతులు ప్రజలు సఫర్ అవుతా ఉన్నారు సో మా దృష్టికి వచ్చినటువంటి అంశాలను ఎత్తి చూపించి ప్రభుత్వాల దృష్టిని ఆకర్షిస్తే తొందరగా పరిష్కారం అయితే ఉదాహరణకు బౌత్ నియోజకవర్గం పిప్రి గ్రామం నుంచి బట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసిండ్రు మరి ఆయన ఇలా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు వారు అనేక మాటలు ఇచ్చారు అక్కడ ఇప్పుడు ఆ మాటలన్నీ తీసుకొని మళ్ళీ ఆయనకు ఒక ఉత్తరం రాస్తాం మేము అన్న మీరు వీడికి వచ్చారు ఇన్ని మాటలు ఇచ్చిపోయినారు అని ఇలా ఆయనే ఇచ్చే చోట ఉన్నాడు కాబట్టి ఆయన ఇవ్వగలిగే స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎంతోకొంత సమస్యలు పరిస్కరమవుతాయి అని ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటారని మా ప్రయత్నం థాంక్యూ అన్న థాంక్యూ అందరికీ జై తెలంగాణ జై జాగృతి क्या हुआ ना क्या है ना एग्जाम पास कर दिया सी इंपॉर्टेंट जो हुआ ए쁘డింది ఆ స్టైన్ డాక్టర్ జో అది మన డిసర్వ్ మొదల రియల్ హౌ హౌ ఓకే हम जा क्या है ना वहां पे पुलिस से बात करें जो दो तीन लोगों के घर पे भी जाके आए थे ना और क्लोजली देखेंगे आज मैं यहाँ से निजामबाद ही जा रही हूँ तो बराबर उस इशू पे तो तो हाँ ना नहीं गए ना देखेंगे ना एक बार वहाँ जाके बात करके मैं आज भी जा रही हूँ निजामाबाद इश्यू पे जरा सोचेंगे उसके बारे में हम बहुत हमदर्द है हमदर्दी से ही सोचेंगे ना थैंक यू जय तेलंगाना అంచనాలు పెరిగిన మాట వాస్తవం మూడు వందల కోట్లతో స్టార్ట్ అయిన ప్రాజెక్టు రెండు వేల కోట్లకు వచ్చిన మాట వాస్తవం అందులో పనులు జరిగిన మాట కూడా వాస్తవం తొంభై శాతం పనులు అయినాయి ఇరవై ఆరు గేట్లు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ మనం నిన్న పోయే వరకు మెయిన్ కెనాల్స్ తగ్గున్నాయి ఓన్లీ కొన్ని చిన్న చిన్నవి మాత్రం పెండింగ్ ఉన్నాయి సో ఆ చిన్న చిన్న కెనాల్స్ లింక్ కెనాల్స్ అదే విధంగా మహారాష్ట్ర సైడ్ ఉన్న పదిహేడు వందల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ ఇది జరిగిపోతే ప్రాజెక్టు స్టార్ట్ అయిపోతుంది కానీ మహారాష్ట్రతో అసలు మన వాళ్ళు మాట్లాడతలేరు ఒకటి మన జరిగే పనుల మీద శ్రద్ధ పెడతలేరు రెండు ఆ రెండు విషయాల్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికే చెనాక కొరాట విజిట్ అనేది పెట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఉన్న ఉన్న కెనాల్లో నీళ్ళు ఇచ్చినా కూడా ఒక పదివేల ఎకరాలు కూడా పారేటటువంటి పరిస్థితి ఉన్నది ఉన్న మెయిన్ కెనాల్కి నీళ్ళు విడిచిపెట్టినా కూడా అయితే ఇక మీరు చూస్తున్నారు ఇక నేను ఇంకా డీప్ గా కానీ గేట్లు వేస్తున్నారు తీస్తున్నారు ఇసుక మాఫియా కోసం అది మీ అందరి దృష్టిలో కూడా ఉన్నది సో ప్రాజెక్ట్ ని వేరే రకంగా వాడుకుంటున్నారు రైతుల కోసం కాకుండా పైసల కోసం వాడుకుంటున్నారు అటువంటివి వాడుకోకుండా రైతులకు బెనిఫిట్ చేయాలనేది విషయమే చెప్పడానికి వచ్చాం అంటే జాగృతి ఎజెండా సింపుల్ బ్రదర్ సామాజిక తెలంగాణ సాధించాలనుకుంటున్నాం ప్రతి పేదవాడికి న్యాయం జరగాలి మహిళలకు యువతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం మా ఎజెండా నచ్చి చాలా మంది వస్తున్నారు ఎవరు వచ్చినా వెల్కమ్ చేస్తున్నారు కొంతమంది విమర్శిస్తున్నారు వారిని కూడా వెల్కమ్ చేస్తున్నారు సో నేనేమంటున్నా అన్ని పార్టీలలో ఉన్నారే అట్లేం లేదు ఒకళ్ళు వీళ్ళు వాళ్ళని కాదు అందరు ఉన్నారు కాకపోతే ఇప్పుడు అవసరం ఏమున్నది ఫస్ట్ ఇష్యూ ప్రజల ఇష్యూ ప్రజా సమస్యల ఇష్యూ వాటి మీద ఫోకస్ పెట్టినా థ్యాంక్ యూ జై తెలంగాణ